ఫిజికల్ సైన్స్ అండి. 8వ తరగతికి సంబంధించి శుద్ధగతిక శాస్త్రము. సో దీన్నే మనము కైనటిక్ ఎనర్జీ అని కూడా అంటారు. సో చూద్దామండి. అసలు ఫస్ట్ మనకి ఇంట్రొడక్షన్ క్లాస్ ఒకసారి గమనించినట్లయితే, సో యాంత్రిక శాస్త్రం మెకానిక్స్ లేదా భౌతిక శాస్త్రం ఫిజిక్స్ యొక్క పురాతనమైన మరియు అతి పురాతనమైన భాగాన్ని మనం శుద్ధగతిక శాస్త్రం అంటారు. సో చూడండి, అది వస్తువులపై బలాల ప్రభావాన్ని గుర్తించి చర్చిస్తుంది. దీనిని మరి రెండు విభాగాలుగా విభజించవచ్చు. ఒకటి వచ్చేసి గతిశాస్త్రం డైనమిక్ ఎనర్జీ అండ్ రెండవది స్థితిశాస్త్రం అంటే స్టాటిస్టిక్స్. సో గతిశాస్త్రంలో బలాల ప్రభావం వల్ల వస్తువులను మనం ఏ విధంగా గమనం గురించి చర్చిస్తాం, అంటే వస్తువు ఎలా గమనం చెందుతుంది. సో ఆ విధంగా మనం ఈ గతిశాస్త్రంలో తెలుసుకుంటాం. మరి స్థితిశాస్త్రంలో ఏం నేర్చుకుంటాము అంటే బలాల ప్రభావం వల్ల వస్తువులు ఏ విధంగా సమతాస్థితిలో ఈక్విలిబ్రియంని ఫాలో అవుతాయో అనేది తెలుసుకుంటాం. సో అయితే గతిశాస్త్రంలో ఒక భాగమైన శుద్ధగతిక శాస్త్రంలో వస్తువుల గమనాన్ని మరియు ఏది కూడా కారణంతో నిమిత్తం లేకుండా చర్చిస్తాము. అంటే మనకు గతిశాస్త్రంలో అయినా సో శుద్ధగతిక శాస్త్రంలో సో వస్తువుల గమనం అనేది ఏ విధంగా ఉంది అన్నది కారణంతో నిమిత్తం లేకుండా మనం వాటి గురించి మాట్లాడుకుంటాము. అయితే సో ఇక్కడ మనకు అదిశ రాశులు, సదిశ రాశులు ఉన్నాయి. సో what is mean by అదిశ రాశులు అంటే పరిమాణం మాత్రమే కలిగి ఉండి దిశపై ఆధారపడని భౌతిక రాశులను అధిక రాశులు అని అంటారు. సో ఏంటి పరిమాణంతో భౌతిక రాశులు పరిమాణంతో మాత్రమే సంబంధం కలిగి ఉండి దిశపై ఆధారపడని భౌతిక రాశులు. అయితే ఏంటి పొడవు, ఎంత పొడవు ఉంది కదా. సో ద్రవ్యరాశి, ఎంత ద్రవ్యరాశి, ఎన్ని కిలోగ్రామ్స్ ఉంది, కాలం, టైం, సమయం, సెకండ్స్, సో ఘనపరిమాణము, ఉష్ణోగ్రత, సాంద్రత, ఇవన్నీ కూడా మనకు అధిక రాశుల కిందికి వస్తాయి. అంటే వాటి పరిమాణాన్ని మాత్రమే మనం లెక్కలోకి తీసుకుంటున్నాము, వాటి దిశ గురించి మనము ఆలోచించడం లేదు, మాట్లాడడం లేదు. సో దిశ మారినంత మాత్రాన ద్రవ్యరాశిలో కానీ పొడవులో కానీ మార్పు వస్తుందా? రాదు. సో పరిమాణం అనేది మాత్రమే మనం పరిగణనలోకి తీసుకుంటాము. సో ఒకసారి ఇక్కడ చూడండి, చదువుదాము. లాస్ట్ టాపిక్లో మనము పొడవు, ద్రవ్యరాశి, కాలం, వైశాల్యం, ఘనపరిమాణం, సాంద్రత వీటన్నిటి గురించి తెలుసుకున్నాం కదా. సో పొడవుని ఏమంటారు, ఎంకేఎస్లో ఏమంటారు, సిజిఎస్లో ఏమంటారు, ద్రవ్యరాశిని ఏమంటారు, కాలాన్ని ఏమంటారు, వైశాల్యాన్ని, ఘనపరిమాణం, సాంద్రత ఇవన్నీ తెలుసుకున్నాము. అయితే భౌతిక రాశులన్నింటినీ రెండు రకాలుగా వేరు చేయవచ్చును. అవి అదిశ రాశులు, అలాగే సదిశ రాశులు. సో అదిశ రాశులను ఏమంటారు అంటే స్కేలర్ క్వాంటిటీస్. నెక్స్ట్ సదిశ రాశులు వెక్టర్ క్వాంటిటీస్. సో వాటి స్వభావం గురించి తెలుసుకుందాం. సో ఎవరైనా నీ వయసు అని అడిగితే మనం ఒక నెంబర్ చెప్తాం, 13 years, 18 years, 20 years అని చెప్పి అనుకుంటా అని వదిలేస్తాం కదా. సో జవాబు పూర్తయింది కదా, అయిపోయింది కదా, ఆన్సర్ చెప్పేసాం. వాళ్ళు ఎంత అడిగారు, నీ వయసు ఎంత అని అడిగారు, మనం చెప్పేసాం, అయిపోయింది అక్కడికి. అయితే అదే విధంగా ఒక శుద్ధ మొక్క పొడవు గురించి అడిగితే దాన్ని కూడా కొలిసి చెప్పేస్తాం, ఎన్ని సెంటీమీటర్స్ ఉంది, ఎన్ని మీటర్స్ ఉంది అని చెప్పేసి. సో అక్కడికే అది కూడా సరిపోతుంది, అవసరం లేదు కదా మనకి. నేను ఈ టర్నింగ్లో ఉన్నాను, ఇటువైపు వెళ్తున్నాను, లెఫ్ట్ వెళ్తున్నాను, రైట్ వెళ్తున్నాను, సో ఇదంతా మనము అవసరం లేదు. వాళ్ళు ఏజ్ అడిగారు, మనం నెంబర్ చెప్పాం. వాళ్ళు కొలతలు పొడవు అడిగారు, మనం ఆన్సర్ చెప్పాం. అంతేకాని ఆ వస్తువు కుడివైపు తిరిగి ఉంది, ఎడమవైపు తిరిగి ఉంది అని మనం చెప్పడం లేదు. అంటే ఇక్కడ ఏం తెలుసుకుంటున్నాము అదిశ రాశులలో? సో పరిమాణం మాత్రమే చెప్తున్నాము, దిశ గురించి మనము మాట్లాడడం లేదు. అక్కడ ఈ పాయింట్ మనం గమనించాల్సి ఉంటుంది. సో అదేవిధంగా పాదరసం యొక్క సాంద్రత 13.6 grams per centimetres cube. అయితే సాంద్రతను గురించి చెప్పడానికి దిశ అవసరం లేదు. ఆ విధంగా ద్రవ్యరాశి పొడవు, కాలం, ఘనపరిమాణం, సాంద్రత ఏదైనా సరే సో దిశపై మనము ఆధారపడము, వాటి యొక్క పరిమాణాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటాము. సో అంటే ఏంటి, పరిమాణాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకొని దిశల గురించి మనము పరిగణనలోకి తీసుకొని అటువంటి రాసులన్నిటినీ కూడా మనము ఏమని పిలుస్తాము అంటే అదిశ రాశులు. సో అలాంటి భౌతిక రాశులను అదిశ రాశులు అంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకు సదిశ రాశులు. సో చూడండి సదిశ రాశులు. సో ఇక్కడ సదిశ రాశులు ఏమిచ్చారు సదిశ రాశులకి? సైక్లోను లేదా తుఫాను వచ్చినప్పుడు. సో అయితే మనం ముందుగా ఓవరాల్గా చూసుకుందాము. సో భౌతిక రాశులు అంటే ఏమని చెప్పున్నాము? పరిమాణాన్ని తీసుకొని దిశని మనం వదిలేస్తున్నాము, అది సదిశ రాశి, సారీ అధిక రాశి. మరి సదిశ రాశి అంటే ఏంటి? ఏదైనా ఒక భౌతిక రాశిని పూర్తిగా వర్ణించడానికి దిశ, పరిమాణం రెండూ అవసరమైతే దాన్ని సదిశ రాశి లేక సదిశ అని అంటారు. ఉదాహరణకు స్థానభ్రంశం, వేగం మరియు బలం మొదలగునవి. సో చూడండి, అదిశ రాశిలో మనం ఏం వదిలేస్తున్నాము? దిశను వదిలేస్తున్నాము, కానీ పరిమాణాన్ని పరిగణలోకి తీసుకుంటున్నాం. మరి సదిశ రాశిలో ఏం చేస్తున్నాము? దిశని పరిమాణాన్ని రెండింటినీ తీసుకొని మనము ఆ వస్తువు యొక్క ఇన్ఫర్మేషన్ని, విషయాన్ని, ఆ వస్తువుకు సంబంధించినటువంటి విషయాన్ని చెప్తున్నాము. సో దీన్ని మనం సదిశ రాశి అంటాం. సో అయితే ఒకసారి చూడండి, సైక్లోను లేక తుఫాను వచ్చినప్పుడు రేడియో లేక టెలివిజన్ ప్రకటనలు వింటివా? తుఫాను వచ్చినప్పుడు, సైక్లోన్స్ వచ్చినప్పుడు రేడియో టెలివిజన్ ప్రకటనలు వింటివా? వింటే ఏమైందో చూడండి. గాలి గంటకు 80 కిలోమీటర్ల వడితో పడమర దిశ వైపు వీస్తుంది, మరి సైక్లోను వాయువ్య దిశ వైపు కదులుతుంది. ఇటువంటి ప్రకటనలు విని ఉంటారు కదా. సో వాతావరణ శాఖ చెప్పేటప్పుడు ఏమని చెప్తుందండి? ఏదైనా తుఫాన్ కానీ లేకపోతే సైక్లోన్ కానీ లేకపోతే ఇంకేదైనా గాలి ఎక్కువగా వీచినప్పుడు, వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు సో ఎలా చెప్తుంది అంటే ఇన్ని కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వస్తున్నాయి, సో బంగాళాఖాతం వైపు ప్రవేశిస్తుంది, బంగాళాఖాతంలోకి తూర్పు నుంచి ప్రవేశిస్తుంది, లేదా బంగాళాఖాతం నుంచి తూర్పు వైపు వెళ్తుంది. సో ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. అంటే అక్కడ మళ్ళీ ఎంత అనేది నెంబరు మెన్షన్ చేస్తున్నారు, అట్ the same time దిశని కూడా మెన్షన్ చేస్తున్నారు. అంటే అక్కడ మనము ఆ వేగాన్ని మనం ఏమని తీసుకోవచ్చు అంటే సదిశ రాశిగా మనం తీసుకోవచ్చు. సో ఒకసారి చూడండి. సో వీటిని బట్టి మనము దిశ యొక్క ప్రాముఖ్యతని తెలుస్తుంది కదా. అదేవిధంగా నీ స్నేహితుడు మీ ఇల్లు ఎక్కడా అని అడిగాడు అనుకోండి, నువ్వేం చెప్తావు? సమ్ కిలోమీటర్స్ ఉందో మీటర్స్ ఉందో అని చెప్తావు. కానీ అక్కడ సరిపోతుందా? వాడు అడిగింది మీ ఇల్లు ఎక్కడా కదా. మీ ఇల్లు ఎక్కడా అన్నప్పుడు మనము ఎంత దూరంలో ఉన్న డిస్టెన్స్తో పాటు దిశని కూడా చెప్పాలి. సో ఎలా చెప్తాము? కుడివైపు వెళ్ళాలనో, ఎడమవైపు వెళ్ళాలనో, లేదా స్ట్రైట్గా వెళ్ళాలనో ఏదో ఒకలాగా చెప్తారు. సో ఆ విధంగా మనకు ఈ సదిశ రాశిలో ఏదైనా సరే భౌతిక రాశిని వర్ణించాలంటే దిశతో పాటు పరిమాణము, పరిమాణంతో పాటు దిశ రెండూ ఉండాలి. నెక్స్ట్, విమాన చోదకుడు కానీ ఓడ నడుపువాడు కానీ దిశ ఖచ్చితంగా తెలియకపోతే నిర్ణీత స్థానభ్రంశానికి చేరగలడా? నిర్ణీత స్థానానికి చేరగలడా? నెవ్వర్, చేరలేడు. అందువలన కొన్ని భౌతిక రాశులను పూర్తిగా వర్ణించడానికి దిశ, పరిమాణం రెండూ అవసరం. సో ఇది మనకు అదిశ రాశి, సదిశ రాశి. అయితే సో ఇక్కడ స్థానభ్రంశం గురించి చూడండి. ఇక్కడ చూడండి, సదిశ రాశులలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో స్థానభ్రంశము, సదిశ, వేగ సదిశ లేక బల సదిశ, వీటిలో ఏ సదిశనైనను సో మనకి ఇక్కడ 3.1లో చూపించినారంటే డయాగ్రామ్ని. సో ఒకసారి చూద్దాము. 3.1 వెనకలు ఉందండి, సరళ రేఖ మీద చూపిస్తున్నారు. సో ఇక్కడ 3.1 సరళ రేఖ మీద చూపిస్తున్నారు. సో దాన్ని మనకు తెలియజేస్తుంది. సో కొన్ని సమయాల్లో సదిశలను తూర్పు లేదా ఉత్తర దిశ వైపు, దక్షిణం అను ప్రామాణిక దిశల్లో కూడా సూచిస్తారు. సో ఇక్కడ మనకి ఆరో, ఇది ఆరో వెళ్తుందంటే ఏంటి? ఇప్పుడు ఇది వెస్ట్, ఇది ఈస్ట్ అనుకుంటే ఈస్ట్ సైడ్గా వెళ్తుంది అని చూపిస్తుంది ఈ సరళ రేఖ మనకి. సో నెక్స్ట్ వచ్చేసి వేగం, వెలాసిటీ మరియు త్వరణం. వేగాన్ని వెలాసిటీ అని, మరి త్వరణాన్ని అక్సలరేషన్ అని అంటారు. సో చూడండి ఇక్కడ కదలిన దూరము మరియు వడి. వస్తువు అనుక్షణం దాని స్థానాన్ని మార్చుతూ పోతుంటే అది గమనంలో ఉందంటారు. అంతే కదా, మనం ఒకే దగ్గర ఉన్నామనుకోండి, కదలకుండా స్థిరంగా ఉన్నావేమి అని అంటారు కదా. అలా కదులుతూ ఉన్నామంటే సో స్థానభ్రంశం చెందుతూ ఉంది, స్థానాన్ని మార్చుతూ ఉన్నారు అని అర్థము. సో అది గమనంలో ఉందంటారు. గమనంలో ఏదైనా వస్తువు సో 3.2లో చూపబడినట్టుగా ఏదైనా ఒక మార్గం గుండా ప్రయాణిస్తుంది అనుకుందాం. ఆ వస్తువు ఏ మార్గం గుండా ప్రయాణించిందో ఆ మార్గం యొక్క పొడవు అది గమనించిన దూరంని ఎస్ అనే అక్షరంతో సూచిస్తారు. సో దూరాన్ని, సో డిస్టెన్స్ని ఎస్ అనే అక్షరంతో సూచిస్తారు.
వస్తువు ప్రయాణించిన దూరాన్ని సెంటీమీటర్స్ లేక మీటర్స్లలో కొలుస్తారు. అదే ఈ వస్తువు యొక్క ఈ దూరం ఎస్ను గమనించడానికి టీ సెకండ్ల కాలం పట్టిందనుకుందాం. సో ఇక్కడ గమనించాల్సినవి ఏం, కాలాన్ని మనం టీతో సూచిస్తున్నాము. నెక్స్ట్ వస్తువు గమనించిన దూరంకు మరియు కాల వ్యవధికి గల నిష్పత్తిని వడి అంటే స్పీడ్ అని అంటారు. సో దీన్ని వి అను అక్షరంతో సూచిస్తారు. అయితే ఇక్కడ మనకి ఏకాంక కాల వ్యవధిలో వస్తువు గమనించిన దూరమును దాని వడి అంటారు. సో ఒక ఏకాంక కాలంలో ఒక వస్తువు గమనించిన దూరాన్ని సో స్పీడ్ అంటాం. అంటే స్పీడ్ ఫార్ములా ఏమవుతున్నప్పుడు ప్రయాణించిన మొత్తము దూరము బై కాల వ్యవధి, అంటే ఎస్ బై టీ అనేది మనకి ఇక్కడ ఫార్ములా వస్తుంది. అయితే మనకి యూనిట్స్ చూడాలి కదా. సో సిజిఎస్ పద్ధతిలో వడికి ప్రమాణం సెంటీమీటర్స్ ఫర్ సెకండ్, అలాగే ఎంకేఎస్లో ప్రమాణం ఏమవుతుంది, మీటర్స్ ఫర్ సెకండ్. సో ఇక్కడ మనకి స్పీడ్కి చూడండి, స్పీడ్కి సిజిఎస్ ప్రమాణం ఏంటండి, మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాలి. సో స్పీడ్కి సిజిఎస్ ప్రమాణం వచ్చేసి సెంటీమీటర్స్ ఫర్ సెకండ్, అలాగే ఎంకేఎస్ ప్రమాణం మీటర్స్ ఫర్ సెకండ్. సో అయితే ఈ వస్తువు వక్ర మార్గంలో గమనిస్తూ ఉండడం వల్ల దీని గమన దిశ అవిచ్ఛిన్నంగా అనుక్షణం మారుతూ ఉంటున్నాయి. అయినప్పటికీ వస్తువు దిశతో సంబంధం లేకుండా దాని గమనాన్ని వర్ణించేటప్పుడు గుమించే దూరము మరియు దాని వడిని అదిశ రాశులుగా భావిస్తారు. వీటిని అదిశలు అని కూడా అంటారు. గమన దూరం మరియు వడిని అదిశ రాశులు అంటారు. గమన దూరం అంటే డిస్టెన్స్, వడి అంటే వేగం, ఎంత దూరం వెళ్ళారు, ఎంత వేగంతో వెళ్ళారు. సో అది ఇక్కడ ఇంపార్టెంట్. నెక్స్ట్ అలాగే స్థానభ్రంశము. సో స్థానభ్రంశం అంటే ఏంటి, డిస్ప్లేస్మెంట్, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం. సో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడాన్ని ఏమంటారు, స్థానభ్రంశం. ఒక వస్తువు ఒక దగ్గర ఉంది, మళ్ళీ వచ్చి చూసేటప్పటికి ఆ వస్తువు ఇంకొంత దూరం వెళ్ళుంది అంటే ఏంటి, ఆ వస్తువు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి భ్రంశం చెందింది, స్థానభ్రంశం చెందింది, స్థానాన్ని మార్చుకుంది. సో ఇక్కడ మనకి 3.3 డయాగ్రామ్ చూడండి ఒకసారి. ఒక వస్తువు ఏ అనే పాయింట్ దగ్గర ఉంది అనుకుంటే, సో అది ట్రావెల్ చేస్తూ బి అనే పాయింట్కు చేరింది. అంటే ఏంటి, ఒక వస్తువు ఒక స్థానం నుంచి మరొక స్థానానికి భ్రంశం చెందింది, స్థానభ్రంశం చెందింది. సో దీన్నే మనం ఏమంటాము, సో డిస్ప్లేస్మెంట్. సో ఈ విధంగా మనకి స్థానభ్రంశం గురించి చెప్తాం. సో ఒక వస్తువు స్థానంలో నిర్ణీత దిశలో వచ్చే మార్పును దాని స్థానభ్రంశము అని అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఒక డయాగ్రామ్ చూడండి. సో ఎన్ని డైరెక్షన్స్లో వచ్చిందో చూడండి. ఈ 3.3 ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, ఒక వస్తువు ఏ నుండి బికి ఎలా వెళ్ళింది అనేది. సో ఏబి సరళరేఖ పొడవు వస్తువు యొక్క స్థానభ్రంశ పరిమాణాన్ని తెలియజేస్తుంది. సో అంటే ఏంటి, ఒక వస్తువు ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళింది, ఏబి పరిమాణం దూరం డిస్టెన్స్ కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ అయ్యింది అనేది మనకి డయాగ్రామ్లో చూడడం అనేది జరుగుతుంది. Then అలాగే ఇక్కడ ఉంది కదా ఆరో సింబల్, ఆరో సింబల్ ఎటువైపు వెళ్తుంది అనేది మనకు సూచిస్తుంది అనమాట. సో సరళరేఖ దూరం బి నుండి ఏకి సరళరేఖ దూరం సమానమే, కానీ ఏబి స్థానభ్రంశం బిఏ స్థానభ్రంశం సమానం కాదు.
ఎందుకు? వస్తువు గమన దిశ వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి AB is not equal to BA. So స్థానభ్రంశం దిశ పరిమాణం కలిగిన భౌతిక రాశి, అందుచేత అది సదిశ రాశి లేక అదిశ రాశి. సో స్థానభ్రంశం అనేది ఏంటి? దిశ పరిమాణం కలిగింది. సో కాబట్టి మనం దాన్ని సదిశ రాశి అంటాం. ఎందుకు? అదిశ రాశిలో మనము ఒక వస్తువు యొక్క గమనాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటాము కానీ, సారీ, పరిమాణాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటాము కానీ వస్తువు యొక్క దిశలతో మనకి అవసరం లేదు. అదే సదిశ రాశిలో అయితే ఒక వస్తువు యొక్క పరిమాణము, దిశ రెండింటిని మనం పరిగణనలోకి తీసుకుంటాము. సో thank you అండి. నచ్చితే క్లాస్ని కంటిన్యూ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.
ఏ
ఎప్పుడు
ఫోన్ ఎప్పుడు.